అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా రాజకీయాలు రోజుకు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. నియోజకవర్గాల వారీగా ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేస్తున్న విషయంపై ఇప్పటివరకు సరైన క్లారిటీ లేదు. కొండపి, అదేవిధంగా ఎర్రగొండపాలెంలో మాత్రమే ఇప్పటివరకు ఇన్ఛార్జీలు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి మిగతా వాటి విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక మార్కాపురంలో తాజా రాజకీయాలు ఇక్కడ అనేక రకాలైన పార్టీ సంబంధించిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులను గందరగోళానికి గురి చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యే కేపీ నాగార్జునకి సీటు అని చెప్పేసి ప్రకటించినప్పటికీ తాజాగా మాజీ ఎమ్మెల్యే, ysrcp జిల్లా పార్టీ అధ్యక్షులు jankevenkatareddy గారి పేరు బయట తెర మీదకి రావడం కాస్త ఇక్కడ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఇటీవలే jankevenkatareddy ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవడం, ఒక వారం తర్వాత మరలా పిలుస్తారంటూ ఆయన్ను పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎమ్మెల్యేని కూడా మరలా జంకే జగన్మోహన్ రెడ్డి పిలిపించినట్లు, అదే తన తండ్రి అనారోగ్య కారణంలో హాస్పిటల్లో ఉండడంతో తాను ఇప్పుడు రాలేను, 2 రోజుల తర్వాత వస్తానని ఎమ్మెల్యే చెప్పినట్టుగా సమాచారం. అయితే అనూహ్యంగా ఐప్యాక్ బృందంలోని కీలకమైన ప్రతినిధి జంకే వెంకటరెడ్డిని తాడేపల్లికి హుటాహుటిన రమ్మని చెప్పి కబురు పంపడంతో శనివారం సాయంత్రం jankevenkatareddy ఐప్యాక్ సంబంధించిన ముఖ్య ప్రతినిధిని తాడేపల్లిలో భేటీ అయినట్లు సమాచారం. ఈ భేటీలో ఏం చర్చించారు, మార్కాపురం నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయబోతున్న విషయాలు ఇంకా బయటకు రాపోయినప్పటికీ జంకే వెంకటరెడ్డికి అనుకూలంగా వాతావరణం ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇదే జరిగితే సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి భవితవ్యం ఎలా ఉండబోతుందో ఊహించుకోవచ్చు. ఇక jankevenkatareddy గత కొన్ని రోజులుగా తన ముఖ్యమైన అనుచరులతోటి తనకి సీటు వస్తుందంటూ చెప్పడం కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. మార్కాపురం నియోజకవర్గంలో jankevenkatareddy ysrcp అభ్యర్థిగా పోటీ చేస్తే టీడీపీ తన యొక్క వ్యూహాలను ఎలా పదును పెట్టబోతుందో కూడా మనం ఆలోచించాల్సిన విషయం. మొత్తానికి ప్రకాశం జిల్లాలో మార్కాపురం నియోజకవర్గం నుండి jankevenkatareddy పేరు తారాస్థాయికి వినిపిస్తుంది. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి సంబంధించిన వ్యవహారం కూడా జిల్లాలో అంతుపట్టని విధంగా తయారైంది. Thank you for watching Agni Analysis.